హాయ్ అండి, this is Yamuna. Thumbnail అయితే చూసే ఉండుంటారు, మజ్జిగ చారు విత్ ముచ్చట్లు అనమాట. జనరల్గా చారులు అనేసరికి చిన్నపిల్లలు అలాగే పెద్దవాళ్ళు బాగా ఇష్టంగా తింటారండి. అయితే మా చిన్నప్పుడు మేము చాలా ఇష్టంగా తినేవాళ్ళము. నేను చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండేదాన్ని. అప్పుడైతే అమ్మమ్మ దీంట్లో 4 రకాల వడియాలు అయితే కనుక వేయించేదండి. మేము అందరం కలిసి అంటే తాతయ్య, అమ్మమ్మ, నేను, మా అత్తయ్య, మావయ్య, అలాగే వాళ్ళిద్దరు పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ అరుగు మీద అయితే కనుక కూర్చుని భోజనం చేసేవాళ్ళం అనమాట. మా తాతయ్య అయితే కనుక వడ్డించడము పూర్తయిన తర్వాత అది ఫినిష్ అవుతుంది కదా, మళ్ళీ కూర కావాలన్నా మజ్జిగ కావాలన్నా ఏమన్నా కావాలంటే కనుక ఆయన అయితే కనుక నోటితో పిలిచేవారు కాదండి మా అమ్మమ్మని. గోర్లుండే, పెద్ద పెద్ద గోర్లుండే ఆయనకి చేతులు, దాంతో ఒకటి కంచం మీద ఇలా టక్ టక్ అని సౌండ్ చేసేవారు. దానికోసమైతే కనుక నేను మా అత్తయ్య చాలా నవ్వుకునే వాళ్ళము. నాకు బాగా గుర్తు, మా తాతయ్యకైతే కనుక మా బావ అంటే చిన్న బావ అంటే చాలా ఇష్టం ఉండేది. మా పెద్ద బావని నన్ను అంతగా ఏం పట్టించుకునేవారు కాదనమాట. అంటే ఆయన సీతాఫలాలు కానీ ఏమన్నా చేనుకి వెళ్ళినప్పుడు అక్కడ సీతాఫలం చెట్లు ఉంటే కనుక కాయలు కోసుకుని వచ్చేవారు. వాటిని అయితే కనుక దాచి మా చిన్న బావకైతే కనుక ఇచ్చేవారు అనమాట. అయితే మా పెద్ద బావకి నాకు అయితే కనుక అంతలా ప్రేమగా దాచి దాచి ఏమి ఇచ్చేవారు కాదు. నార్మల్గా ఎక్కువ ఉంటే కనుక తెచ్చి ఇంట్లో పెట్టేవారు అంతే. అయితే మా తాతయ్య పేరు వచ్చి గంగరాజు. ఆయన అలా పార్షాలిటీ చేసేసరికి మా పెద్ద బావ అయితే కనుక తాతయ్యని, ఈ తాతయ్య పేరు గంగరాజు అన్నాను కదా, తాతయ్యని అట్టన్నాడు ఇట్టన్నాడే గంగరాజు అని ఒక ఏదో సినిమాలో ఉంటుంది కదా, చక్రం సినిమాలో అనుకుంటా, అలా అయితే కనుక ఏడిపించేవాడు మా బావ. అదైతే బాగా గుర్తొచ్చిందండి. సో ఇది ఒక మెమొరీ. అప్పుడు సరదాగా కూర్చుని వడియాలు నంచుకుని ఈవినింగ్ టైమ్స్లో అయితే కంపల్సరీ అరుగు మీద కూర్చునే వాళ్ళము. బాగుండే ఆ రోజులు. నేనేదో నార్మల్గా ముచ్చట్లని అన్నాను కానీ కొంచెం అయితే అవన్నీ గుర్తొచ్చి అబ్బా ఇంత బాగా చిన్నప్పుడు ఎంత బాగుండేవాళ్ళం కదా అని చెప్పేసి కొంచెం ఎమోషనల్ కూడా అయిపోతున్నాను. ఓకేనండి, మీ ముచ్చట్లయితే కనుక నాతో కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. ఈ లాస్ట్లో అయితే కనుక నేను పిసుకుతున్నాను కదా, ఇలా చేస్తే కనుక పచ్చిమిరపకాయలోని కారం అంతా దిగి బాగా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. Subscribe to my channel. Thank you for watching. తప్పకుండా.